Hi friends, welcome back to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మళ్ళీ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తున్నందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి సాఫ్ట్ చంచల పట్టు శారీస్ అండి. డైలీ యూస్కి కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి, ఎందుకంటే చాలా మెత్తగా ఉంటుంది. అలాగే సింపుల్ ఫంక్షన్స్కి, పార్టీ వేర్కి కట్టుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే మగ్గం వర్క్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు వస్తున్న క్రిస్మస్ సంక్రాంతి బెస్ట్ ఆఫర్ అయితే ఉందండి. ఈ శారీస్ నేను పన్నెండు వందలు వెయ్యి రూపాయల పైనే ఈ శారీస్ అమ్మటం జరిగిందండి. కానీ మీకైతే కనుక స్పెషల్ ఆఫర్ కింద ఈ శారీస్ ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. మీరు ఎందుకంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా కూడా మీకు టైమింగ్ సరిపోతుంది, పండగలు వస్తున్నాయి కాబట్టి. ప్రతి ఒక్కళ్ళు కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టారంటే నీకు వాట్సాప్లో నేను మెసేజ్ ద్వారా తెలుపుతానండి. అలాగే ఆ వన్ శారీ తీసుకున్నా కూడా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఇది రీజనబుల్ రేట్ అండి, చాలా తక్కువ రేటుకి ఆఫర్ పెట్టి ఇవ్వటం జరుగుతుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఈ ఈ శారీస్ అనేది ఆ రేట్కి ఎవరు ఇవ్వలేరండి. బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది బోర్డర్ వచ్చే విధంగా వస్తుందండి. బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. మల్టీ డిజిటల్ సాఫ్ట్ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడాను. కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి అవైలబుల్గాను. త్వరగా తీసేసుకోండి కావాల్సిన వాళ్ళు. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా మంచి కొంచెం త్వర అది లేట్ అయినా కూడా సరిపోతుందండి ఇప్పుడు చేసుకుంటే. చూసారు కదా, శారీస్ అన్నీ కూడా డిజిటల్ కాంబినేషన్ డిఫరెంట్ టైప్ అండి, డిఫరెంట్ మోడల్, అసలు చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక సాఫ్ట్గా ఉంటాయి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోస్ అనేది షేర్ చేయండి. వీడియోస్ అనేది షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ఇది టమాటా కలర్ శారీ. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ ఎనిమిది యాభై మాత్రమేనండి. వెయ్యి రూపాయలు అమ్మిన శారీస్ వన్ శారీ ఎనిమిది యాభైకి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ని వినియోగించుకోండి అండి. అందరూ కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటమే జరుగుతుంది. డిస్ప్లే అవుతున్న నెంబర్కి ఖచ్చితంగా వాట్సాప్ మెసేజ్ చేయండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.